అయితే రాజీవ్ గాంధీ విగ్రహంపై కేటీఆర్ చేసిన వ్యాఖ్యలకు కాంగ్రెస్ పార్టీ కౌంటర్ ఇచ్చింది. రాజీవ్ గాంధీ వల్లే కేసీఆర్ రాజకీయాల్లోకి వచ్చారు వచ్చారు అన్నారు విహెచ్. దేశం కోసం త్యాగం చేసిన నేత విగ్రహం పెడితే తప్పేంటి అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని తీసేసి రాజీవ్ గాంధీ విగ్రహం పెడుతున్నామా, ఖాళీగా ఉన్న ప్రాంతంలోనే రాజీవ్ విగ్రహం పెడుతున్నాము అంటున్నారు. కేటీఆర్ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు విహెచ్. ఎయిర్పోర్ట్ కి రాజీవ్ పేరు తీసేస్తామని కేటీఆర్ అనడం సరికాదు అంటున్నారు ఆయన.
కానీ ఇదేం కల్చరు, ఆయన పేరు తీసేస్తాను. రాజీవ్ గాంధీ వల్లనే కదా మీ నాయన ఇవాళ రాజకీయాలలోకి వచ్చిండు. ఆనాడు యువజన కాంగ్రెస్లో మీ నాయన కూడా వైస్ ప్రెసిడెంట్గా పనిచేసిండు. నేను ప్రెసిడెంట్గా చేశాను, చంద్రబాబు గారు చేశారు. ఇలాంటి ఆలోచనలు మానుకోవాలి. నేను మీలాగా నేను మాట్లాడా, నాదో కల్చర్ ఉంది. ఈ సాంప్రదాయాన్ని చెడగొట్టడానికి ప్రయత్నం చేయకండి. మీరు పెడితే పెట్టుకోండి, ఎవడొద్దన్నారు. మీ సర్కారు వచ్చినాక తెలుగు తల్లి ఎడబెడతారో పెట్టుకోండి, ఎవడొద్దన్నారు. నేను అనేది ఏంది, మీరు పెట్టినుంటే, నీ విగ్రహాన్ని జరిపి పెట్టినుంటే ఏదన్నా అన్నారు అనుకోవచ్చు. దానికి సెక్రటరియట్ పోయింది, ఇక సాక్షాత్తు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా నేను మారుస్తా అని అనడం అది నీకు శోభ కాదు. ఇలాంటి భాష మాట్లాడొద్దు. మా రాహుల్ గాంధీ గారు చూడండి.